అందరికీ నమస్కారం అండి. మన దేశంలో కొత్త టెలికాం చట్టం ఇటీవలే అమల్లోకి వచ్చింది. అసలు ఈ చట్టం ఏంది, దీని యొక్క ప్రాసెస్ ఏందన్నది మీకు పూర్తి విశ్లేషణ అందిస్తాను. ఈ చట్ట ప్రకారం ఎవరి పేరు మీదైనా పరిమితికి మించి ఫోన్ కలెక్షన్లో ఉండకూడదు. అలా ఉంటే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటారు. ఒక వ్యక్తి పేరు మీద ఎన్ని SIM కార్డులు ఉండవచ్చు? మీకు తెలియకుండా మీ పేరుపై ఎవరైనా సిమ్ కొనుగోలు చేస్తే ఏం చేయాలి? టెలికమ్యూనికేషన్ డిపార్ట్మెంట్ నిబంధనల ప్రకారం ఒకరి పేరు మీద 9 SIM కార్డుల కంటే ఎక్కువ ఉండకూడదు. కొన్ని రాష్ట్రాల్లో అయితే ఈ SIM కార్డుల నిబంధన కొన్ని రాష్ట్రాల్లో వేరుగా ఉంది. జమ్మూ కాశ్మీర్, అస్సాం, ఈశాన్య రాష్ట్రాల వారు తమ పేరు మీద 6 SIM కార్డులు మాత్రమే ఉంచుకోవచ్చు. పరిమితికి మించి SIM కార్డులు తీసుకుంటే ఏం చేయాలి? ఎవరైనా కొత్త SIM కార్డులు కొనుగోలు చేసేటప్పుడు వారి పేరు మీద ఎన్ని నెంబర్లు ఉన్నాయో టెలికాం కంపెనీ వారు తెలియజేస్తారు. అదనంగా కనెక్షన్లు ఉంటే దానిని మరొకరి పేరు మీద బదిలీ చేసుకోవచ్చు లేదా రద్దు కూడా చేసుకోవచ్చు. మన పేరుపై ఎన్ని SIM కార్డులు ఉన్నాయో ఎలా తెలుసుకోవాలంటే టెలికాం డిపార్ట్మెంట్ ఆఫ్ ఇండియా అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వాలి. అప్పుడు మీ ధృవీకరణ పత్రంపై ఎన్ని కనెక్షన్లు ఉన్నాయో, ఆ మొబైల్ నెంబర్స్ ఏమిటో పూర్తిగా ఒక జాబితా అయితే వస్తుంది. ఆ జాబితాలో మీరు తీసుకొని మొబైల్ నెంబర్ ఉండినట్లయితే టెలికాం విభాగానికి ఫిర్యాదు చేయవచ్చు, లేదా ఆ వెబ్సైట్లో మనం చూపించిన మొబైల్ నెంబర్ పక్కన not my mobile number అనే ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ ఎన్నుకున్న ఆ మొబైల్ నెంబర్ రద్దు అవ్వటం జరుగుతుంది. Okay, thank you so much. నా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.